హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our sri jyothi Srinivas vlogs. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఇది సంక్రాంతి రోజు వీడియో అయితే పార్ట్ 3 వీడియో మీకు అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోయింది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఏమి అనుకోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే ఈ వీడియో పార్ట్ 3 ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ మార్నింగ్ మేము తెల్లవారుజాముని వరకు ఈ ముగ్గులు అయితే వేసేసాము. కలర్స్ ఫస్ట్ చాక్పీస్ తగ్గేసి తర్వాత పిండితో వేసి కలర్స్ అయితే వేసేసుకున్నాము. ఆల్రెడీ మీకు చూపించాను ముందు వీడియోలో అయితే, ఇంకా ఈ వీడియోలో అయితే మీకు చూపించలేదు. ఆ తర్వాత మేము మా తాతయ్య అయితే ఈ వీడియో ఫుల్గా మా తాతయ్య వాళ్ళ ఇంట్లో ఏమేమి జరిగిందో అది కూడా మీకు చూపిస్తాను.
మహావాణి హిరణ్యగర్భాభ్యాన్ మహాసత్యచంద్రాభ్యాన్ మహా ఉమామహేశ్వరాభ్యాన్ మహా ఉత్తిష్ట తాగే ఉత్తిష్ట భూమి భారత భూర్భువస్సు దేవి భగవద్దేవస్సు దేవి ప్రచోదయాత్ వైవస్వతమంత్రే కలియుగ వెలిగించమ్మ కలియుగ ప్రథమ జంబూ ద్వీపే భరతవర్ష భరతఖండ అస్మాకం వ్యవహారి సంవత్సర శుభ నక్షత్ర శుభ శుభకరణే యావం గుణ విశేషణ విశిష్ట శ్రీమాన్ గోపి గోత్రం పైడిపల్లి గోత్రేణ పైడిపల్లి గోత్రోద్భవ మమ కుటుంబ క్షేమ స్థైర్య విద్యాభ్య ఆయుర్ప్రీత్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషేష్టాన్ ప్రీత్యర్థం శరీర ఆయు ఆరోగ్యరీత్యా గృహశాంతిరీత్యా మనశ్శాంతిరీత్యా సకల అభీష్ట రీత్యా సకల అల్వేలు వెంకటేశ్వర స్వామి సన్నిధానం దేవత ప్రీత్యర్థం సన్నిధ దేవత ప్రీత్యర్థం గృహస్థ దేవత ప్రీత్యర్థం వశిష్ట వామదేవ దేవత ప్రీత్యర్థం అరుంధ వశిష్టాభ్యాం మహాసీతారామాభ్యాం మహాలక్ష్మీ నారాయణాభ్యాం మల్లేశ్వర స్వామిభ్యాం మహా దేవత అరుంధ దేవత ప్రీత్యర్థం సుప్రసన్న వరద భవత పెద్దల పేరంటాల రీత్యా కరుణా భవదేవత ప్రీత్యర్థం సుప్రసన్న వరద భవతు.
తాతయ్య వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ పొద్దు పొద్దున్న దీపారాధన అయితే చేసేసారు. చేసేసి భోజీలు అయితే ఇస్తున్నాము. భోజీలు అంటే మీకు ఆల్రెడీ ముందు వీడియోలో అయితే చూపించాను. మా తాతయ్య గారు అయితే 11 ఆకులతో ఆకులు వేసేసి బియ్యం వేసేసి భోజీలు అయితే వేస్తున్నారు. చనిపోయిన వాళ్ళ పేర్లు అందరూ కూడా ఎంతమంది మనకు గుర్తుంటే అంతమంది పేర్లు అయితే చెప్తారు మా తాతయ్య గారు. పేర్లు గుర్తున్నవన్నీ చెప్పేసిన తర్వాత వాళ్ళ పేర్లతోని ఆయన ఏమో మంత్రాలు చదువుతారు. మంత్రాలు చదివితే అలాగా మంచి జరిగిద్ది అని చెప్పి ఈ విధంగా భోజీలు అయితే ఇచ్చేస్తారు. వచ్చిన వాళ్ళు ఎవరైనా మీ ఆయన మంత్రాలు చదివేసి డబ్బులు అయితే దక్షిణ అయితే ఎంతో కొంత ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయాక మళ్ళీ వచ్చి ఈ భోజీలు అయితే ఆయన తీసేసుకుంటారు. ఇలాగా మా ఊర్లో అయితే పండగ రోజు భోజీలు అయితే వేస్తాము, ప్రతి ఒక్కరూ ఇస్తారు. అలాగా ఇచ్చేసిన తర్వాత మేము చాలా అంటే చాలా బిజీ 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 అయిపోయింది ఈ పండగ రోజునైతే. ఏం చేయాలి, ఏం చేయి, పని ఎక్కువైపోయింది చాలా వరకు.
శ్రీమాన్ దేవత ప్రీత్యర్థం వైవస్వతమనంతర కలియుగ ప్రథమ పాదజంబో ద్వీపే గృహస్థ ధూపదేవత మాతృరూపేణ బంధురూపేణ వస్తురూపేణ కరో భవ దేవత ప్రీత్యర్థం ఆదిత్య నారాయణ నమోస్తు వాసుదేవ నమోస్తుతే.
ఇక్కడ తాతయ్య వాళ్ళ ఇంట్లో, అక్కడ మా ఇంట్లో, అక్కడ పిన్ని వాళ్ళ ఇంట్లో ప్రతి ప్రతి చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ మేమైతే తొందరగా అయితే ఫినిష్ చేసేసుకున్నాము. ఆ తలా చేస్తే ఏ పనైనా పూర్తిగా అయిపోయింది కదండి.
మాతృరూపేణ పితృరూపేణ బంధురూపేణ కరో భవ.
మేము తలా చేసాము, తొందరగా ఫినిష్ అయిపోయింది.
రామదేవత ప్రీత్యర్థం కొత్తలు దానం చూపించడం మకర సంక్రమణ చేదో మకర సంక్రమణ చేదో దేవత ప్రీత్యర్థం పెద్దల పేరెంట్ కొత్తలు దానం చూపించ సంపద దేవతమ్మ నీళ్ళు పట్టుకోండి అమ్మ.
ఈ సంవత్సరం పండగ అయితే ఫుల్ హ్యాపీగా మేమైతే బాగా జరుపుకున్నామండి. చాలా హ్యాపీగా జరుపుకున్నాము. నెక్స్ట్ మేమైతే ఏం చేయాలి అనుకుంటున్నారా?
పెద్దల పేర్లు చెప్పండి ఎవరు తెలిసిన వాళ్ళు. ఆది నామదేశ దాస ఇతర చేవే ఆది నామదేశ దాస్తన అయ్యప్ప నామదేశ దాస్తన దాస్తన నారాయణ నామదేశ దాస్తన ఆది నామదేశ దాస్తన అప్పర నామదేశ దాస్తన యోగ బాబు నామదేశ దాస్తన అమ్మ ఏసు రామ ఈశ్వర నామదేశ దాస్తన
ఈ భోజీలు అయితే ఇచ్చేస్తారు. ఆ తర్వాత మేమైతే మా కులదైవం వెంకటేశ్వర స్వామి, కులదైవం వెంకటేశ్వర స్వామి పైన దేవుడి గుడి ఉంది కదా, పైన అయితే కుండతో ఆయన్ని పెడతాం మేము. సంవత్సరానికి ఒక్కసారి ఇలాగా దించుతాము. చూడండి, ఈయన మా తాతయ్య ఏమో పేర్లు చెప్తున్నారు. మా తాతయ్య పేర్లు ఆకు పైన చేసి తాతయ్య అయితే పేర్లు చెప్తున్నారు. ఆయన అడుగుతున్నారు, ఒక్కొక్క పేరు అయితే చెప్తున్నారు.
ఆది నామదేశ దాస్ జగ్గం నామదేశ దాస్తన.
తాతయ్యకి చాలా వరకు గుర్తుంటాయండి, ఎందుకంటే మాకు సమస్తం అన్నీ కూడా మంచి చెడు అన్నీ చెప్తారు ఈయనైతే మాకు మంచి విధిగా.
తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అటే తదరీత్యా తదుత్తరాయణ పుణ్యకాలే శాశ్వత స్వర్గలోక ప్రాప్తిరస్తు.
ఎందుకంటే పెద్దవాళ్ళు ఈ టైంలో మనకి చాలా వరకు మంచి చెడ్డ చెప్పడానికి అయితే ఉండాలి కదా.
ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ పంచమి షష్ఠి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి తిథౌ శాశ్వత పితృదేవత స్వర్గలోక ప్రాప్తిరస్తు.
ఈ విధంగా మాకు మా తాతయ్య అయితే అంతా చెప్తారండి. పురాతన కాలం నుంచి ఏం జరిగిందో కూడా చెప్తారు అప్పుడప్పుడు.
దండం పెట్టుకోండి. పెద్దల దేవతల రూపాలు ఎవరు చేసినా రూపాలు తెలిసిన వాళ్ళకి రూపాలు తెలియని వాళ్ళకి అందరికీ ఒకసారి దండం పెట్టుకొని కాళ్ళకి దండం పెట్టండి.
చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవుతాం మేమైతే. మాకు తెలియని విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తాము. ఇప్పుడు ఈ గుడి పైన వెంకటేశ్వర స్వామి ఉన్నారు చూడండి.
అందరూ ఎవరైనా దండం పెడతారు.
అగ కొండ అంటే కుండలో పెట్టేసి పాతకాలం విగ్రహాలు అవన్నీ.
వస్త్రదానం సప్తమ శ్యామ క్షైర విద్యాభ్యాయ చేద్దాం.
మేము పండగ రోజే భోజనాలు ఇచ్చేసిన తర్వాత దించుతామండి. ఇలాగ భోజనాలు ఇచ్చేయడం అయిపోయిన తర్వాత గోవింద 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 అని చెప్పి కుండతోనైతే ఈ రెండు కుండల్లో ఉండే వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే దించేస్తాము. మా ఆచారము ఇలాగా ఈ ఆచారం ప్రకారంగా మేము సంవత్సరం సంవత్సరం అయితే ఇలాగే దించుతాము. మళ్ళీ సంవత్సరానికి ఒకసారి మేము దించడం అయింది, పండగ రోజే దించుతాము. ఎప్పుడైనా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు మామూలుగా తుడిచేసి పెడతాం, కానీ కిందకైతే సాధారణంగా దించకూడదు, పైనే ఉంచాలి. అందుకోసం మేము కిందకైతే దించము. సంవత్సరానికి ఒకసారి కిందకి దించేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని కుండలన్నీ బాగా కడిగేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాము. ఈ విధంగా చూడండి క్లీన్ చేస్తున్నారు మా మామయ్య వాళ్ళ అబ్బాయి, మా మామయ్య చిన్న మామయ్య, చిన్న ఆయన, మా మామయ్య వాళ్ళ అబ్బాయి అందరూ కూడా. ఇదిగోండి ఇలాగా విగ్రహాలు అంటే చిన్న చిన్న చెక్క విగ్రహాలు అన్నీ పాతకాల పురాతన కాలం నుంచి అవన్నీ ఉంచుతా అలా ఉంచారండి మా తాతయ్య అయితే. అవి నీట్గా క్లీన్ చేస్తున్నారు.
కొండ కడిగేసి అదే 14 తప్ప తిరుగుతుంది ఏంటి?
క్లీన్ చేసేసి ఒక్కొక్క విగ్రహాన్ని బాగా నీరు తడిపేసి
నువ్వు తిరగావా?
కొండ అక్కడ అక్కడ వచ్చేస్తాను, పర్వాలేదు
తడిగుడ్డ పెట్టేసి బాగా తుడుస్తున్నారు. అప్పుడు దీపాలు అన్నీ ఉంచుతారండి మా తాతయ్య. చాలా వరకు తెలియని
పర్వాలేదు.
ఎవరైనా కోసారవా?
విషయాలు తెలుసుకోవడానికి అయితే మాకు ఇలాగా చెప్తారు, ఇలా చేయాలి పండగ, ఇలా చేసుకోవాలి అని చెప్పి మాకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా
చేసిన పక్కన ఉండిపోద్ది.
కొండ కడిగేసామేటే, కొండలు కడిగేసినా వెనక్కి కడుక్కున్నాం కదా, పోని పర్వాలేదు.
చెప్తారండి. అయితే మేమైతే ఇలాగా పూర్తిగా చేసేసుకుని ఇలాగ క్లీన్ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఇవి అయితే చెక్కల్లాగా ఉన్నాయి కదా, ఇవి కూడా వెంకటేశ్వర స్వామి తాలూకు అవి కూడా ఉంచుతామండి అందులో పెట్టేసి.
మరే అక్కడ వెళ్ళడం గంగలు పోసి కానా.
ఆ నెక్స్ట్ పూజ అయిపోయింది, మొత్తం అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా పూజ పెట్టేసి ఆ తర్వాత సాయంత్రం ఇందులో దీపం పెట్టేసి పైన పెట్టేస్తామండి దీపంతో పాటు మూతేసేసి.
మొత్తం కోసి వచ్చా. మరి మనం నీళ్ళు లేకపోతే ఎక్కడ పోతాం?
అంతేనండి, వెలిగిన దాకా ఉంచుతాం. అలాగా వెలిగినాక అదే కొండ ఎక్కిపోయింది కదండి, ఇంక మేము దాన్ని చూడము, అసలు ఏం చూడము. ఆ తర్వాత క్లీన్ అంతా చేసేసుకున్నాక పసుపు బొట్లు అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. ఒక్కొక్క దానికి వాళ్ళే పెడుతున్నారండి చాలా వరకు. ఆ తర్వాత దేవుడి ప్రసాదం ఇవ్వండి, అప్పాలు అంటారండి మా సైడు. ఇలాగా చేసేసి బియ్య పిండితో అప్పాలు ఇలా చేసేసి ఇవి ఫ్రై ఆయిల్లో వేసి ఫ్రై చేస్తారండి. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసాక మా ఇక్కడ ఏమంటే బోనాలకైతే రెడీ చేస్తున్నాను.
అక్కర్లే ఆదిబా పెద్దనాన్న పెద్దనాన్న పెట్టేశాడు వీడియో నేను తీసింది.
మీకు ఆల్రెడీ చెప్పాను కదా ముందు వీడియోలో. బోనాలకి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాము.
ఆహా, నార్మల్గా.
అప్పాలంటే మీ సైడు ఒకలా, అప్పాలంటే వేరేగా అనుకుంటారు, మా సైడు ఒకలాగా ఉంటాయండి. అప్పాలంటే మా సైడు ఇవేనండి అప్పాలు, ఎందుకంటే మాకు బియ్య పిండితో చేస్తారు ఇవి అప్పాలు. ఇవి అరిసెల్లాగా, అరిసెలు ఒకలాగా ఉంటాయి, ఇవి అలాగే ఉంటాయి, అరిసెల్లాగే ఉంటాయి. కాకపోతే మాకు ఇలా చేస్తారండి అప్పాలంటే. మీకైతే మురుకులు అయితే అప్పాలని అంటారు మీ సైడు, మాకు ఇలాగా అప్పాలని అంటారు. ఇవి బియ్య పిండితో బెల్లంతో చేస్తారండి మాకైతే. ఇలా చేసుకున్నాక నెక్స్ట్ అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాము. నీట్గా బోనంకి అయితే రెడీ చేసేసుకుంటున్నాము.
అదిగో.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా పనులు ఏర్పాటు పడిపోయింది.
నీ పెట్టి
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని పనులు చేసుకునేటప్పుడు చాలా టైం పెట్టేసింది.
ఇదే
అదొకటే.
నెక్స్ట్ మేము ఈ విధంగా అయితే బొట్లు అయితే తలా చేస్తే ఏ పైన పైన పూర్తిగా అయిపోయింది కదండి.
ఒకటే ఒక దీనికే పెట్టాలా?
బోనం కుండలు మీకు ముందు ముందు వీడియోలో అయితే చెప్పాను, బోనం కుండలు ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అని.
లేదు, ఒక ప్లేట్కే పెట్టాలా అంటాను.
మీరు చూసుంటే చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ వీడియోలో అయితే నేను చెప్పడం లేదండి. ఈ విధంగా బోనం అయితే అన్నీ రెడీ చేసుకుని మేము నెక్స్ట్ గుడికి అయితే వెళ్ళాలి కదా.
పెట్టేద్దాం పెట్టేద్దాం.
మేము బోనాలు పట్టుకుని, మేము ఆ బోనం పట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉపవాసం ఉండాలండి.
ఆహా, ఆడేం అడుగుతున్నాడంటే రెండు ప్లేట్లు పెట్టాలా ఒక ప్లేట్ పెట్టాలా?
ప్లేట్ ఒకటే.
మార్నింగ్ నుంచి ఆ బోనం వెళ్ళేంత వరకు
ఇంకో ప్లేట్ ఏది?
దీవితుంది
ఎవరు అది పెట్టింది?
ఉపవాసం ఉండాలి. నేనైతే 1 గంట 2 వరకు ఏం తినకుండా ఉన్నానండి.
అయ్యో బుజ్జి, తీ తీ బుజ్జి.
కాకపోతే బుజ్జి తల్లి అయితే, బుజ్జమ్మ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండాలండి.
పసుపు.
ఎందుకంటే తను చాలా దూరం వెళ్ళాలి ఉన్నదండి పాపం చాలా వరకు. ఇదిగోండి ఇలాగా బోనం కుండలు అయితే మేము రెడీ చేసేసుకున్నాము. ఫస్ట్ కిందన బియ్యం వేసేసి ఆ తర్వాత మేము రెడీ చేసిన బోనం కుండలు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాము అమ్మవారికి. ఇందులో ఒక కుండలో అన్నం పెట్టాలి, ఒక కుండలో పప్పు, ఒక కుండలో కలగూర, ఒక కుండలో అప్పాలు ఉంటాయి కదా, ఈ అప్పాలు అయితే పెట్టేసుకోవాలి. అన్నం, పప్పు, కలగూర, అలాగే పరమన్నం, అప్పాలు పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని మేమైతే బోనం అయితే రెడీ చేసుకున్నాము. కొబ్బరి పువ్వులు, రేగు, గన్నేరాకులు అది ఇలా చేసేసుకున్నాక రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్ళిపోయామండి. పూజ పట్టుకుని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇగోండి ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసేసారు. తాతయ్య, అమ్మమ్మ అందరూ కలిపి మేము ఇక్కడ బోనాలు రెడీ చేసాము. అలాగే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు ఇది రెడీ చేసేసారండి. చూడండి, దేవుని కింద దించాము కదా వెంకటేశ్వర స్వామిని. వెంకటేశ్వర స్వామికి పూజలు వేరేగా చేశారు. అలాగే పెద్దలకి, అలాగే నిద్రోలు అంటారండి. నిద్రోళ్ళు అంటే ఏంటో అనుకుంటున్నారా మీరు? అప్పుడు చిన్నప్పుడు ఒకప్పుడు అంట అమ్మవారు వచ్చి చనిపోయే వాళ్ళంటండి. అలా చనిపోయిన వాళ్ళు నిద్రలో అంటారండి. ఇలాగా ఒక్కొక్కటి అయితే మేమైతే పండగ రోజు ఈ విధంగా అయితే చేసేసుకున్నామండి. 11 ఆకులు వేశారు తాతయ్య గారు. 11 ఆకులు వేసి అన్నం, పప్పు, అప్పాలు, అలాగే పరమన్నం, కలగూర. కలగూర అంటే ఏంటి అనుకుంటున్నారా? అన్ని కూరగాయలు కలిపి కలగూర చేస్తామండి. ఇలాగా దీపాలు అయితే ఈ విధంగా పెట్టేసుకుంటాము. దీపాలు పెట్టేసి ప్రతి ఒక్కరు ఒత్తు చమురు అన్నీ వేసేసుకొని బట్టలు కూడా ఆ రోజే పెట్టేసుకుంటాం. సంక్రాంతి రోజు పెట్టేసుకున్నాక గుగ్గులం పొగ అయితే వేసేసుకుని, గుగ్గులం పొగ వేసేసుకుని దీపాలు ఉంచేసి గుగ్గులం పొగ బాగా వేసేసి మేము డోర్లు అయితే క్లోజ్ చేసేస్తామండి. ఇంట్లో డోర్లన్నీ క్లోజ్ చేసేసి బయటకు వచ్చేస్తామండి. బయటకు వెళ్ళిపోతాము. ఇది అంటే ఆ టైంలో పెద్దలు వస్తారు అని ఒక చిన్న నమ్మకము. అందుకే అంతే దీపాలన్నీ పెట్టేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత మాకు బోనానికి అయితే రెడీ అయిపోయిందండి సాయంత్రం.
అయితే బోనం అయితే బుజ్జి తల్లి అయితే బోనం పట్టుకొని, బోనం చూడండి ఈ విధంగా అయితే తను పెట్టుకుంది, బోనం పట్టుకుంది. కానీ మాకు తను ఫస్ట్ టైం అండి బోనం ఒకసారి పట్టుకుంది, కాకపోతే ఆ విజయవాడలో పట్టుకుంది. ఇప్పుడు చాలా దూరం వెళ్ళాలండి, మాకు అదే ఇబ్బంది అనిపించింది. చాలా దూరం వెళ్ళాలి, అయ్యో ఎలా పట్టుకుంటుందా లేదా అనేసి ఒక చిన్న డౌట్ అయితే ఉందండి. మార్నింగ్ నుంచి సాయంత్రం 5:30 వరకు కూడా ఏమీ తెలియదండి. చాలా దూరం అండి గుడి కూడా. మేము వేరే ఊరు వెళ్ళాలి. ఊర్లో నేను పట్టుకున్నది అయితే ఊర్లోనేనండి, కానీ తిన పట్టుకున్నది చాలా దూరం వెళ్ళాలి. మీరు అనుకుంటారు నువ్వు ఆ బోనం పట్టుకోవచ్చు కదా, తనకి బోనం ఇచ్చేస్తుందా కదా, దగ్గర కదా, చిన్నపిల్ల కదా తనే అని మీరు అనుకుని ఉండొచ్చు. కానీ పెళ్ళైన వాళ్ళు ఆ అమ్మవారికి అయితే పట్టుకోవాలి, పెళ్ళి కాని వాళ్ళు బాల పేరంటాలు అనేసి అంటారండి.
ఓ బాబు చెయ్యిరా, చేసేస్తున్నాడా ఫోన్?
ఈ దేవుడి దగ్గరికి అయితే పట్టుకోవాలండి.
ఎన్నిసార్లు కట్ చేసి చేస్తుంది. బుజ్జి అని కొట్టు, బుజ్జి అని, బుజ్జి చెల్లి అని కొట్టు.
పెళ్లి కాని వాళ్ళు బుజ్జికి పెళ్లి కాలేదు కాబట్టి బాల పేరంటాలు, అందుకోసమే బుజ్జి పట్టుకుంది.
ఇంకా రాలేదా? ఏరా
నాకు పెళ్ళి అయిపోయింది కదండి, అందుకోసం పేరెంటాలు బోనాలు అయితే నేను పట్టుకోవాలండి.
ఇక ఫోన్ ఇగో, నేను చేస్తాను, పట్టుకో పట్టుకో, నేను చేస్తాను. నేను తీయలే, నేను తీసాను వీడియో.
ఈ విధంగా అయితే మేము బోనాలు పోస్తాం.
ఇలా ఇలా వెళ్ళిపోతుంది చెయ్యి,
తను పట్టుకుంది బాల అన్నం తల్లి పేరెంటాల దగ్గరికి పట్టుకొని వెళ్ళిందండి.
నీ ఇష్టం.
సురవారం మా ఊరు పక్క ఊరండి, అక్కడికి పట్టుకొని అయితే వెళ్ళింది.
వీడియో కదా నాకు అంతసేపు రాదు.
నేను మా ఊర్లోనే పట్టుకొని వెళ్ళానండి.
ఏడా
ఈ విధంగా అందరూ బోనాలు పట్టుకొని మా ఊర్లో సంక్రాంతికి అయితే బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తామండి.
ఏ పిన్ని,
బోనాలే బోనాలు ఆ రోజైతే చాలా వరకు మీకు కనిపిస్తాయి బోనాలు అయితే.
అమ్మా అమ్మా నువ్వు కొద్ది సైడ్కి రా, కొద్ది సైడ్కి రా నువ్వు. అలాగుండా దాని సైడ్ చేసి
చూడండి వెళ్ళేటప్పుడు చాలా బోనాలు అయితే మీకు చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్కరు బోనాలు అయితే పట్టుకుంటారు. అంటే ఆ దేవుడికి మొక్కుకుంటే కన్ఫర్మ్గా అయితే బోనాలు అయితే పూస్తాము. ఈ విధంగా అయితే మేము బోనాలు అయితే పూయడానికి రెడీగా ఉన్నాం.
ఓరిగారా రే, ఓనిగారు అయ్యా.
ఎందుకు ఇంతసేపు ఇక్కడ నుంచుని పోయింది బుజ్జి తల్లి అనేసి మీరు అనుకుంటున్నారా? ఇంకా రావాల్సిన వాళ్ళు రాలేదండి. ఒక్కొక్క బోనం వన్ బై వన్ బై వెళ్తారు, అందుకోసం.
ఇదే.
ఇప్పుడు చూడండి, ఇదిగోండి అందరూ వన్ బై వన్ బై వన్ by ఎన్ని బోనాలు ఉన్నాయో ఒక్కొక్కటి బోనం అయితే ఈ బోనాలు అన్నీ కూడా పక్క ఊరు వెళ్తాయండి. పక్క ఊరు అంటే మా ఊరికి మిడిల్లో ఒక ఊరు, ఆ తర్వాత ఇంకొక ఊరు అయితే వెళ్ళాలి. అంత కొంచెం దూరమేనండి. అయితే ఈ బోనాలు పట్టుకొని వెళ్ళడం వల్ల దేవుడు చాలా వరకు ఆకలి తెలియకుండా ఉత్సాహంగా అయితే ప్రతి ఒక్క పిల్లలు, చిన్న పిల్లలు కూడా బోనాలు పట్టుకుంటారండి. అసలు ఆకలి తెలియదు, అసలు అంత ఉత్సాహంగా చిన్నపిల్లలు అయితే బాగా పట్టుకున్నారండి. నాకు చాలా హ్యాపీగా చాలా ముచ్చట అనిపించిందండి. ఇదేనండి దేవుడి మహిమ అంటే. ఎందుకంటే ఒక పూట తినకపోతే రెండో పూటకే ఏలబడిపోయాం మనం. అలాంటిది పొద్దున్న కాంచి సాయంత్రం వరకు తినకుండా అయితే ఈ బోనాలు పట్టుకోవడానికి కోసం పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఉండడమే కాకుండా దేవుడి సహకారం కూడా కొంచెం ఉండిద్ది. ఇదేనండి అంటారు కదా, చాలా వరకు ఆకలి అయితే ఉండలేవండి. చూడండి ఎన్ని బోనాలు, ఎంతమంది చిన్న పిల్లలు, వీళ్ళందరూ బాల పేరంటాలు. అందుకోసమే చిన్నపిల్లలు పట్టుకుంటారు బోనాలు అయితే. వాళ్ళు ఎక్కువ శాతం పట్టుకోలేకపోతే తల్లిదండ్రులు ఎవరైనా పట్టుకుని, వాళ్ళ రిలేషన్ ఎవరైనా ఉంటే పట్టుకొని తీసుకొని వెళ్తారు. ఇగోండి ఏ ఊరు ఇక్కడ సురవరం బాల అన్నం తల్లి పేరంటాలు. ఈ పేరంటాల దగ్గరికి అయితే మేమైతే వచ్చేసాము. చుట్టూరుగా 3 ప్రదక్షిణాలు చేస్తారు బోనాలు పట్టుకొని. మేము లోపలికి వెళ్ళి బయట తీయగలం వీడియో, లోపలైతే చాలా రష్గా ఉంటుంది, చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అయితే తీయలేకపోయాము. ఇంతే ఫ్రెండ్స్, ఇక్కడైతే జాతర కూడా జరిగిద్ది, చాలా వరకు చాలా బాగా చేస్తారు జాతర కూడా. ఇంతే ఫ్రెండ్స్, మా ఊర్లో పార్ట్ 3 సంక్రాంతి సంబరాలు బోనాల పండగ అయిపోయిందండి. Thank you for supporting ప్రతి ఒక్కరికి కూడా, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. ఈ విధంగా 3 ప్రదక్షిణాలు అయిపోయాక బోనం కిందన దించేసి తన చేతులతోనే బోనం పసుపు కుంకుమ ఇవన్నీ ఉంటాయి కదా, బొట్టులన్నీ తీసేసి పువ్వులన్నీ తీసేసి అమ్మవారి దగ్గర వేసేసి తన చేతితో కొంచెం పరమన్నం, అన్నం, అలాగే అప్పాలు, అలాగే కలగూర అన్నీ కూడా ఒక ఆకులో వేసేసి మొత్తం కూడా కలిపేసుకుని ప్రసాదంగా నలుగురికి పంచాలండి. ఈ విధంగా పంచేసి మనం బోనం సమర్పించేసి మనమైతే వచ్చేయాలి. దండం పెట్టుకొని చీర చూపించేసి మనమైతే ఇంటికి రిటర్న్ అయిపోవాలండి. ఇంతే ఫ్రెండ్స్. కొబ్బరికాయ అయితే బయట ఇగోండి, మా పిన్ని, మా చిన్న పిన్ని తను, నేను కొబ్బరికాయ కొట్టేసి మేమైతే లోపలికి వెళ్తున్నాము. అర్చన చేపించేసుకొని మేము వచ్చేసి తనైతే ఆ పని చేసేసుకుని మొత్తం అందరం కలిపి వచ్చేసామండి. ఇంతే friends. Okay, bye. Thank you for supporting. Full video చూసినందుకు. మా ఊరు సంక్రాంతి సంబరాలు.